జర్నలిస్ట్ వైద్య ఖర్చులకు కంబాల పాతిక వేల రూపాయలు ఆర్థిక సహాయం. కంబాల శ్రీనివాసరావు. గోకవరం గ్రామానికి చెందిన దళిత జర్నలిస్ట్ వైద్య ఖర్చులకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. స్థానిక జర్నలిస్టు నక్క రామరాజు గత కొన్ని రోజుల నుండి గుండె సమస్యతో బాధపడుతున్నారు. రాజమహేంద్రవరం సాయి హాస్పిటల్లో పరీక్షలు చేయించుకోగా విజయవాడకు రిఫర్ చేశారు. అక్కడ టెస్టులు చేయించుకోవడం కోసం పాతిక వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, ఇందుకోసం సాయం చేయాలని కంబాల శ్రీనివాసరావు వద్దకు వచ్చి కోరగా స్పందించిన ఆయన వైద్య ఖర్చులకు పాతిక వేల రూపాయలు నగదును గురువారం రాత్రి గోకవరం తటికొండ రోడ్డులోని సీఎండీ కార్యాలయం వద్ద నక్క రామరాజుకు అందజేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న జర్నలిస్టులు అంటే తనకు ఎంతో గౌరవం అన్నారు. అటువంటి వారు కష్టాల్లో ఉంటే తన వంతు సాయం చేయడానికి ఎప్పుడూ ముందుంటానన్నారు. యువతి పెళ్లి ఖర్చులకు కంబాల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం. గోకవరం గ్రామానికి చెందిన కొప్పిశెట్టి శ్రీనివాసు, శ్రీమతి సుజాత దంపతుల కుమార్తె రాణికి వివాహం కుదిరింది. ఆ కుటుంబం ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. పెళ్లి ఖర్చులకు సహాయం చేయాలని కంబాల శ్రీనివాసరావు వద్దకు వచ్చి కోరగా స్పందించిన ఆయన పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు మీకు సుపరిచితమే. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నాకు చాలా ఇష్టమైన విభాగం ఏంటంటే జర్నలిస్టులు, టీవీ యాంకర్లు, వీళ్ళు మాధ్యమాల్లో ఉంటూ భక్తి భక్తి తత్వానికి కానీ, రాజకీయ నాయకులకు కానీ ప్రజల్లోకి మాధ్యమంగా వర్తిస్తున్నటువంటి మన జర్నలిస్టులు కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వచ్చే కష్టం చాలా తీవ్రమైన కష్టంగా మనం అందరం భావించాలి. దీనిలో భాగంగా మన నక్క రామరాజు గారికి ఆ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చింది. అది ఆ వివరాలు నాకు సరిగా తెలియదు, కానీ ఇలా హార్ట్ ప్రాబ్లం ఉందండి. దాన్ని టెస్టులు చేయించుకుని సర్జరీ పడుతుందా, మందుల ద్వారా క్లియర్ అవుతుందని చేయించుకోవాలంటే సర్జరీ రా దానికి మందులు రా మనకి విజయవాడకి రెఫర్ చేశారు డాక్టర్ గారు, రాజమండ్రి డాక్టర్. ఏ ఏ హాస్పిటల్ అండి? సాయి హాస్పిటల్ వాళ్ళు విజయవాడ హాస్పిటల్కి రెఫర్ చేశారు. ఆయన నాకు బాగా సుపరిచితుడు నక్కా రామరాజు. రెండు సంవత్సరాల నుంచి మా మేము చేస్తున్న ధార్మిక కార్యక్రమాలన్నింటి కూడా మీడియా ద్వారా ప్రపంచంలో తీసుకెళ్తున్న మంచి జర్నలిస్టు ఆయన. సో ఆయనకి ఓ పాతిక వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు మేము ఆయన టెస్టుల కోసం చెప్పి రాస్తే దాని వివరాలు కనుక్కుంటే దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయలు ఎంత అవుతుందని చెప్పి అన్నారట. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు సహాయం చేస్తే ఇది టెస్టులకు మాత్రమే, మళ్ళీ సర్జరీ చేయించుకోవాలంటే ఇంకా వేరే ప్రాబ్లం ఉంది, మళ్ళీ సర్జరీకి ఏమైనా అవసరం అవుతుందంటే అప్పుడు మళ్ళీ ఒకసారి ఆలోచిద్దామని చెప్పాను. అది అందుకోసం ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు రామరాజుకి అందజేయడం జరుగుతుంది. అది రైట్.
కంబాల సాయం, కంబాల సాయం, కంబాల సాయం, కంబాల సాయం. జై కంబాల.
జై జై కంబాల.